దంచి కొడుతున్న వర్షాలు జూన్లో సాధారణం, కానీ జూలైలో మాత్రం భారీ వర్షాలు. సో మనం చూసుకున్నట్లయితే రాయలసీమ జిల్లాలో జోరు వానలు, ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో అతి భయంకరమైన వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో మనం చూసుకున్నట్లయితే మనకి సోమవారం నాడు సోమవారం నాడు ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏపీ తెలంగాణ మొత్తంగా కూడా భారీ వర్షాలు అనమాట. దక్షిణ తెలంగాణలో భారీ వర్షాలు అయితే దంచి కొట్టబోతున్నాయి. సోమవారం నాడు అయితే భయంకరమైన వర్షాలు రాబోతున్నాయి దక్షిణ తెలంగాణ. ఇక ఏపీలో అయితే చెప్పొద్దు, రాయలసీమలో అతి భారీ వర్షాలు అయితే పడతాయన్నమాట. రాయలసీమలోని అన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. అయితే అన్నిటికన్నా చిత్తూరు జిల్లాలో ఎక్కువగా అయితే ఉండబోతున్నాయి. ఇక నెక్స్ట్ మనకి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ఓ మాదిరి వర్షాలు అయితే ఉండబోతున్నాయి. అయితే తక్కువ ఎక్కడ ఉంటాయంటే మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా, అదేవిధంగా మనకి శ్రీకాకుళంలో కొంతవరకు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇక మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. మనకి తెలంగాణలో దక్షిణ తెలంగాణలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో సోమవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ ఈ విధంగా ఉండబోతుంది ఏపీ తెలంగాణకు సంబంధించి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.